తెల్ల జిల్లేడు కాలట్రోపిస్ ప్రోసిరా పుష్పించే మొక్కలలో అపోసైనేసి కుటుంబానికి చెందిన మొక్క. ఇవి ఉత్తర ఆఫ్రికా, పశ్చిమ, దక్షిణ ఆసియా, ఇండోచైనా ప్రాంతాలలో కనిపిస్తాయి. దీనిని హెబ్రూ భాషలో Sodom apple, apple of Sodom అంటారు. సంస్కృతంలో అలార్క లేదా శ్వేతార్క అంటారు. ఈ మొక్కలోని విషంతో ఆయుర్వేదంలో మందులు తయారు చేస్తారు. హిందూ మతంలో ఈ చెట్టు వేరును పవిత్రంగా భావించి పూజ చేస్తారు. దీర్ఘకాలిక ఆస్తమా దగ్గుటకు తెల్ల జిల్లేడు పువ్వులు పూర్తిగా ఎండబెట్టి మొత్తం పదిహేను గ్రాముల బరువున్న పౌడర్గా తయారు చేయాలి.
వంద గ్రాముల బెల్లం, తెలుగులో బెల్లంతో పది గ్రాముల వాం, తెలుగులో పొడితో కలపాలి.
ఐదు గ్రాముల మాత్రలు తయారు చేసి ఎండబెట్టాలి. రోజుకు ఒక మాత్ర లేదా రెండు తప్పనిసరిగా నలభై రోజులు నీరు లేదా ఆవు పాలతో తీసుకోవాలి. తరువాత దీర్ఘకాలిక ఆస్తమా నయమవుతుంది. ఇది ఇల్చ్వారి వారి పుస్తకాలలో, ఆయుర్వేదంలోని ఇతర పుస్తకాలలో వ్రాయబడింది. హిందూమతంలో తెల్ల జిల్లేడు ప్రాశస్త్యం. తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడని హిందువుల విశ్వాసం. ఈ వేళ్లు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుని పోలి ఉంటాయి. ఈ విధంగా ఉన్న వేళ్లను స్వయంభూ శ్వేతార్క గణపతి అని వ్యవహరిస్తారు.